జాన్ బెన్యన్ గారు రాసిన బుక్కు యాత్రికుని ప్రయాణము. యాత్రికుని ప్రయాణంలో ఏంటంటే, వాడు కేవలము దేవుడు సృజించిన ఈ భూప్రపంచాన్ని చూడటానికి వచ్చిన ఒక యాత్రికుడు అంతే. యాత్ర ముగించుకొని మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికే వెళ్ళాలి. ఉదాహరణకి మీరు మీ ఇంటి దగ్గర నుంచి వేరే ఊరు ట్రావెల్ చేశారు, ఉద్యోగ నిమిత్తమో వ్యాపార నిమిత్తమో లేదా చుట్టరికానికి చూడటానికి వెళ్ళి మీరు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మీరు మీ గమ్యస్థానాన్ని చేరుకున్న దగ్గర ఎన్ని రోజులు ఉండగలరు? బహుశా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు. తర్వాత మళ్ళీ తిరిగి మీ సొంత ఇంటికి వస్తారు. మీ పనులు అయిపోగానే మీ పనులు చక్కబెట్టుకొని తిరిగి మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడికి తిరిగి వస్తారు. సిమిలర్గా ఈ లోకంలో ప్రతి క్రైస్తవుని యాత్ర ముగిసిన వెంటనే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి, ఆ ఇంటికే వెళ్ళాలి. ఇప్పుడు నువ్వు ఉన్న ఇల్లు నీ సొంతం కాదు. ఇప్పుడు నువ్వు ఉన్న ఆఫీసు నీ సొంతం కాదు. ఇప్పుడు నువ్వు చేస్తున్న ఉద్యోగం నీ సొంతం కాదు. ఇది కేవలము టెంపరీగా ఇవ్వబడినాయి అంతే. అసలు సిసలైన ఇల్లు, అసలు సిసలైన పట్టణం అది పరలోక పట్టణం, అది నీ నివాస స్థలం. నువ్వు మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఇక్కడ దీపం ఆరిపోతే మళ్ళీ అక్కడ వెలగాలి. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, ఇది మన శాశ్వతమైన ఇల్లు కాదు. మన ఇల్లు పరలోకంలో ఉంది. మీరు విజయవాడ నుంచి హైదరాబాద్ పట్టణానికి బయలుదేరారు. మీరు టికెట్ తీసుకున్నప్పుడు మీకు తెలుసు మీరు హైదరాబాద్లో దిగుతారు అని. కానీ ఈ జీవిత యాత్రలో గుర్తుపెట్టుకోవాలి, మన జర్నీ ఎక్కడ ఆగిపోయిద్దో తెలియదు, ఎక్కడ ముగిసిపోతుందో తెలియదు. అంటే ఈ యాత్ర ఎన్ని సంవత్సరాలకు ముగుస్తుందో తెలియదు. గుర్తుపెట్టుకోవాలి, మన ట్రైన్ యాత్ర కానీ బస్సు యాత్ర కానీ మనం గమ్యస్థానం రాగానే దిగిపోతాం, మళ్ళీ ఇంకొక బస్సు ఎక్కుతాం. కానీ జీవన యాత్ర లేదా జీవిత యాత్ర ఎప్పుడు ముగుస్తుందో ఏ నరునికి తెలియదు. ఈ యాత్ర ముగిసిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలో తెలుసా? ఎక్కడి నుంచి వచ్చావో మళ్ళీ అక్కడికే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ప్రశ్న వేస్తాడు, నీ జీవిత యాత్ర ఎన్ని సంవత్సరాలు చేశావు అని అడుగుతాడు. అప్పుడు మనం సమాధానం చెప్పాలి. నీ జీవిత యాత్ర ఎన్ని సంవత్సరాలు చేశావు? నువ్వు చెప్తావు, నేను ఒక డెబ్బై సంవత్సరాలు చేశాను, అరవై సంవత్సరాలు చేశాను, యాభై చేశాను అని చెప్పొచ్చు. కానీ ఆయన అడుగుతుంది ఏంటంటే, ఈ లోకయాత్రలో ప్రభుతో కలిసి నీ జీవనయాత్ర ఎన్ని సంవత్సరాలు చేశావు అని అడుగుతాడు. ఆ ఈజిప్టుని ఏళ్తున్న ఫరో అన్నాడు, అయ్యా నీ వయసు ఎంత అని అడిగాడు. అప్పుడు యాకోబు గారు ఏమని సమాధానం చెప్పాడంటే, నేను యాత్ర చేసిన దినాలు నూట ముప్పై సంవత్సరాలు అని చెప్పాడు. అయినను అవి కొద్దిగాను దుఃఖ సహితముగాను ఉన్నాయి అని అన్నాడు. ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యాకోబు యాత్ర అన్ని చేదు అనుభవాలే. అందుకే అంటున్నాడు, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను, దేంతో పోల్చుకుంటే కొంచెం అంటే నా తండ్రి జీవించిన సంవత్సరాల కంటే, మా తాత అబ్రహాము గారు జీవించిన సంవత్సరాల కంటే అవి చాలా తక్కువ. అబ్రహాము గారేమో నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడు, ఇస్సాక్ గారు నూట ఎనభై సంవత్సరాలు బ్రతికాడు. నేను నూట ముప్పై సంవత్సరాలకే విసిగిపోయాను, వేజారిపోయాను. ఎందుకంటే నా జీవితంలో అన్ని చేదు అనుభవాలే. నా యాత్ర అంతా కూడా చేదు అనుభవాలతో నిండి ఉంది. అనేక చోట్ల భయాలు, దుఃఖాలు, వేదనలు, శోధనలు, కొడుకుల వలన శోధనలు, కూతురు వలన శోధనలు, భార్య వలన శోధనలు, మామ వలన శోధనలు, అన్న వలన శోధనలు, ఇతరుల వలన శోధనలు, అన్ని కష్టాలు శ్రమలే. అందుకే అంటున్నాడు, అవట దుఃఖ సహితముగా ఉన్నాయట. యాకోబు ఒక చోట లేడు, సంచార జీవి, ఒక స్థిర నివాసం లేదు. మీరు చెప్పండి, లోకలోడికి బలం ఎక్కువ, వేరే ఊరు నుంచి వచ్చి ఈ ఊర్లో నివసించేవాడికి బలం ఎక్కువ? ఆబ్వియస్లీ లోకలోడికే బలం ఎక్కువ, నాన్ లోకలోడికి బలం ఉండదు. ఇప్పుడు యాకోబు పరిస్థితి ఎలా ఉందంటే, యాకోబు నాన్ లోకల్, ఎక్కడికి వెళ్ళినా లోకలోళ్ళతో భయపడాల్సిందే. కొడుకులు చూస్తేనేమో ఒక్కొక్కడు ఒక్కొక్క రకం, ఒక్కడు కూడా సరైనోడు లేడు. ఇప్పుడు యాకోబు తన పితరుల కంటే తక్కువ సంవత్సరాలు బ్రతికాడు, కానీ అవి దుఃఖ సహితముగా ఉన్నవి అని అంటున్నాడు. తన యాత్రంతా కూడా దుఃఖ సహితముగా ఉన్నది అని అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితం కూడా, మన యాత్ర కూడా కొన్ని సంవత్సరాలే. మోషే గారు అన్నట్లు డెబ్బై, కొంచెం బలం ఎక్కువైతే ఎనభై. ఈ ఎనభై సంవత్సరాలన్నీ కూడా అన్ని చేదు జ్ఞాపకాలే ఎక్కువ ఉంటాయి, స్వీట్ జ్ఞాపకాలు చాలా తక్కువ ఉంటాయి. వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు, మనకున్న స్వీట్ మెమరీసు చాలా తక్కువ, వేళ్ల మీద లెక్కేస్తూ ఉంటారు. చేదు జ్ఞాపకాలు చెప్పమంటే ఇక రెండు మూడు పుస్తకాలు రాసేస్తారు, రాజ్యాంగానే రాసేస్తారు. ఫరోను కలిసిన సమయానికి యాకోబు నూట ముప్పై సంవత్సరాలు జీవించాడు. ఆ నూట ముప్పై సంవత్సరాల గురించి మాట్లాడుతూ నూట ముప్పై సంవత్సరాలన్నీ కూడా దుఃఖ సహితంగా ఉన్నాయి అన్నాడు. అంత మాత్రమే కాదు, ఇవి కొద్దిగా నా పితరుల కంటే కూడా చాలా తక్కువగా ఉన్నాయి. వారు అన్ని సంవత్సరాలు జీవించి కూడా హ్యాపీగా ఉన్నారు, కానీ నాకు నూట ముప్పై సంవత్సరాలకే విసుగొచ్చేసింది అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, నీ జీవిత యాత్ర కూడా దుఃఖసహితముగానే ఉందా? సంతోషం లేదా? సమాధానం లేదా? ఎస్, నీ యాత్రలో దేవుడు నీకు తోడు రావాలి. అనేక సార్లు విసిగిపోయినప్పుడు, భయపడినప్పుడు యాకోబుతో దేవుడు మాట్లాడి నడిపించాడు. ఈ లోకంలో యాత్రికుడైన క్రైస్తవుడు తన యాత్రను ఆనందంగా ముగించాలి అంటే, లేదా ఈ లోకయాత్ర ఆనందంగా, ఆహ్లాదంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే, మొదటిది ఈ లోకంలో ఉన్న క్రైస్తవుడు బైబిల్ని ఎదురుగా పెట్టుకొని బైబిల్లో ఉన్న ప్రతి కట్టడను అనుసరించాలి. దావీదు గారు ఒక చక్కని కీర్తన పాడతాడు. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన యాభై నాలుగవ చరణంలో, యాత్రికుడునైన నేను నా బసలో పాటల పాడుటకు నీ కట్టడలు హేతువులాయను అని అన్నాడు. అపోస్తుడైన యోహాను గారు ప్రకటన గ్రంథంలో తనకు కలిగిన దర్శనంలో ఒక చక్కని దర్శనం చూస్తున్నాడు. తాను చూస్తున్న దర్శనంలో ఆ సముద్రానికి భూమికి మధ్య నిలబడి ఉన్న ఆ దూత చెప్పాడు, ఈ పుస్తకాన్ని, ఈ చిన్న పుస్తకాన్ని తిను అని చెప్పాడు. చిన్న పుస్తకాన్ని తింటున్నప్పుడట అది తీయగా ఉందట. ఎలాగంటే తేనె వలె మధురముగా ఉన్నదట. కానీ అది కడుపులోకి చేరిన తర్వాత అది చేదుగా ఉన్నదట. చదవండి ప్రకటన గ్రంథము పదో అధ్యాయము తొమ్మిది పది పదకొండు. అంటే వాక్యం వినడానికి, చదవడానికి బాగుంటుంది, కానీ ఆచరించడానికి చేదుగా ఉంటుంది. అది మళ్ళీ వాంటింగ్ చేసుకుంటారు. ప్రియా సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము కటువుగా అనిపించిన, ఆజ్ఞలతో కూడి ఉన్నా కానీ అది మనకు క్షేమాన్ని ఇస్తుంది. వినటానికి మట్టుకు విని దాన్ని మనం జీర్ణించుకోలేకపోతే అది శక్తిగా మారలేదు. దేవుని వాక్యము శక్తి కలిగిన వాక్యం కాబట్టి మనం ఆ వాక్యం విన్ని దాన్ని అనుసరిస్తే ఈ యాత్ర ఖచ్చితంగా నీకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. చూడండి, ఈ లోకంలో ఉన్న ట్రాఫిక్ రూల్స్ ఏం చెప్తున్నాయి అంటే, మీరు హెల్మెట్ పెట్టుకోండి, అది మీ యొక్క శిరస్సును కాపాడుతుంది అని చెప్పారు. కానీ మనోళ్ళు ఏం చేస్తారు, హెల్మెట్ పెట్టుకుంటే చెమట పట్టిద్ది, హెల్మెట్ పెట్టుకుంటే జుట్టు చెడిపోయిద్ది, హెల్మెట్ పెట్టుకుంటే ఎంట్రుకలు రాలిపోతాయి, హెల్మెట్ పెట్టుకుంటే అందం చెడిపోయిద్ది, మేకప్ పోయిద్ది, ఇలా రకరకాల కారణాలతో చాలామంది హెల్మెట్ తీసి పక్కన పెట్టేస్తారు. హెల్మెట్ కొంతమంది డిక్కీలో పెట్టుకుంటారు. మొన్న ఒక పోలీస్ ఆయన పట్టుకున్నప్పుడు ఇద్దరు ట్రావెల్ చేస్తున్నారు దంపతులు. అడిగాడు, హెల్మెట్ ఎక్కడా అని అడిగితే డిక్కీలో ఉందని చెప్పాడు. భద్రంగా పెట్టండి, మీ తలల పగిలినా పర్లేదు కానీ హెల్మెట్కి ఏం కాకూడదు అన్నాడు ఆయన. దయచేసి గమనించాలి, చాలామంది హెల్మెట్ పెట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ దేవుని వాక్యం ఎలాంటిదంటే హెల్మెట్ లాంటిది. పెట్టుకుంటే నీకు రక్షణ, పెట్టుకోకపోతే యాక్సిడెంట్ అయితే తల బద్దలై చచ్చిపోతావు.
దేవుని వాక్యము మనకి అది కటువుగా అనిపించినా అది మనకు క్షేమాన్ని ఇస్తుంది. కాబట్టి మనందరం ఏం చేయాలంటే వాక్యాన్ని ఎదురుగా పెట్టుకోవాలి ఈ యాత్రలో. ఈ రూట్ మ్యాప్ లేకపోతే గోతులో పడతాం, ఈ రూట్ మ్యాప్ లేకపోతే ప్రమాదాలు జరుగుతాయి. అందుకోసం నువ్వేం చేయాలో తెలుసా? ఈ లోకయాత్ర ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశీర్వాదకరంగా ఉండాలంటే వాక్యాన్ని ఎదురుగా పెట్టుకోవాలి. ఏ రోడ్డుని వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి, గైడెన్స్ ఇస్తా నీకు. ఉద్యోగ యాత్ర ఎలా చేయాలి, వ్యక్తిగత యాత్ర ఎలా చేయాలి, కుటుంబ యాత్ర ఎలా చేయాలి, సహవాస యాత్ర ఎలా చేయాలి, విశ్వాసులతో యాత్ర ఎలా చేయాలి, ఇలా ప్రతి యాత్రను తెలియజేస్తుంది ఈ bible. రెండవది ఏంటంటే ప్రతి క్రైస్తవుడు కూడా తన యాత్ర ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే అతడు ఈ యాత్రలో మితముగా ఉండాలి. ఉదాహరణకి మీరు మీ ఇంటి దగ్గర నుంచి వేరే ఊరు ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు పది పదిహేను జతల బట్టలు ఉంటే మొత్తం బ్యాగ్లో సర్దుకుని వెళ్తారా? లేదా మీ సామానంతా ఒక లారీకి సర్దుకుని వెళ్తారా? ప్రయాణం ఒకరోజు రెండు రోజులే కాబట్టి మీరు వెళ్ళి తిరిగి వస్తారు కాబట్టి మీరు ఆ రెండు రోజులు సరిపడా బట్టలు పెట్టుకుంటారు, ఆ రెండు రోజులకు సరిపడా కొన్ని వస్తువులు పెట్టుకుంటారు, అంతేనా? అంతేగాని మీరు వెళ్ళే ప్రతి చోట మీ ఇల్లు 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 ఎత్తుకొని వెళ్ళలేరు. మళ్ళీ మీరు ఎక్కడ యాత్ర స్టార్ట్ చేశారో ఆ యాత్ర దగ్గరకే రావాలి. ఈ యాత్రలో మన ప్రయాణంలో మనం మితంగా ఉండాలి, కొంచెముగా ఉండాలి, తృప్తిగా ఉండాలి. యాత్ర చేసేవాడు ఏది దొరికితే తినేస్తాడు. యాత్ర చేసేవాడు కొంచెం చోటు దొరికినా ఆ చోటులో పండుకుంటాడు. యాత్ర చేసేవాడు మితముగా ఉంటాడు, మితంగా సామాను క్యారీ చేస్తాడు. చూడండి, సింహం ఆకలేసినప్పుడు ఏం చేస్తుందంటే అది వేటాడి ఒక జింకను పట్టుకుంటుంది. ఆ జింకన తింటున్నంతసేపు గుర్తుపెట్టుకోండి, పక్కన ఇంకొక జింక వెళ్తున్నా ఆ జింకను చూడదు. దీనికంటే బలమైన జింక, అందమైన జింక లేదా పుష్టిగా ఉన్న జింక దొరికినా ఈ సింహం తాను వేటాడిన జింకనే తింటది తప్ప పది జింకలు చెదురుగా నిలబడ్డా కానీ ఒక్క జింక జోలిపోదు. కానీ కాకి ఉందో చూసారా, దానికి అసంతృప్తి ఎక్కువ, తృప్తిగా ఉండదు. అది ఎక్కడ పెనుగులు ఉంటే అక్కడ పోయి వాళ్తూ ఉంటుంది. అది కొంచెం తినాలి, ఇది కొంచెం తినాలని చెప్పేసి అటు ఇటు వెళ్ళి తిరుగుతూ ఉంటుంది. చాలామంది కూడా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు చూడండి, ప్రతి ఐటెం టచ్ చేయాలని వెళ్తూ ఉంటారు. అసలు వాళ్ళ ఐటెం పెట్టేది ఎందుకని? మీరు తినాలని కాదు, ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది పెట్టుకుంటారని. మన వాళ్ళు ఏం చేస్తారంటే అన్ని ఐటమ్స్ టచ్ చేసి అది అరగక అజీర్తి చేసిందని చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానివల్ల అలర్జీస్ వస్తాయి.
మనం ఎంత తినాలి, ఏమి తినాలి అనేది వాళ్ళు ఏయో ఒకటి రెండు ఐటమ్స్ మనకు సంబంధించి పెడతారు. అన్ని ఐటమ్స్ మన కోసం అని చెప్పేసి మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ప్లేట్ నిండా కుక్కుని తింటాము. తెల్లారి రెండు మూడు రోజులు అవస్థలు పడతా ఉంటారు. దయచేసి గమనించాలి, కాకి స్వభావం మనకు ఉండకూడదు. సింహం ఒకటే పెట్టుకుంటుంది, తింటది, వెళ్ళిపోయిద్ది, వదిలిపెట్టి వెళ్ళిపోయిద్ది, అంతే. ఇక రెండో పని ఏం చేయదు. మనం కాకి స్వభావం, కాకి ఏంటంటే అసంతృప్తి, ఎంత తిన్నా దానికి అసంతృప్తే. కానీ సింహానికి అలా ఉండదు. తింటే మళ్ళీ అది పోయి పండుకుందంటే లేచేది లేదంతే. కానీ వేటకొచ్చిందంటే పట్టుకోకుండా వదిలిపెట్టదు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈ జీవితంలో కూడా సింహంలాగా బ్రతకాలి. మనందరం ఎవరు అంటే యూదాగోత్రపు సింహపు పిల్లలం. మనం ఈ లోకంలో యాత్ర చేసినంత కాలం ప్రతి విషయంలో సంతృప్తిగా ఉండాలి. సనుగుళ్ళు గొనుగుళ్ళు ఉండకూడదు. నాకు అది లేదు ఇది లేదు ఉండకూడదు. ఉన్న దాంట్లో గంజి నీళ్ళు దొరికిన ఈ యాత్ర ఆహ్లాదంగా సాగాలి. నీళ్లు తాగైనా సరే సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ ముందుకు సాగాలి. భక్తుడు పాడతాడు, ఆనంద యాత్ర ఇది ఆత్మీయ యాత్ర, యేసుతో నూతన యెరూషలేము యాత్ర. మన యాత్ర ఎక్కడికి? యెరూషలేముకే. నూతన యెరూషలేము పరలోకంలో ఉంది, మళ్ళీ అక్కడికే వెళ్ళాలి మనం. మీరు అనుకుంటున్నారు అక్కడ ఇక్కడ ఇక్కడే సంచరించి ఇక్కడే ఉంటాం అనుకుంటున్నారు. ఇది మీ శాశ్వత నివాసం కాదు. మీరు ఎంత సంపాదించుకున్నా గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ ఒక్క రూపాయి కూడా మీరు తీసుకుపోవడానికి ఉండదు. ఇక్కడ నుంచి ఒక నూలు పోగు కూడా తీసుకుపోవడానికి ఉండదు. ఆ తెల్లబట్ట మీ మీద కప్పుతారు కదా, అది కూడా ఆ పురుగు ఈ పురుగు తినేస్తుంది. మీ శరీరాన్ని కూడా ఆ పురుగు ఈ పురుగు తినేస్తుంది. చివరికి ఏం మిగులుతుంది తెలుసా? ఎముకలు. అవి కూడా కొన్ని రోజుల తర్వాత ఏదో ఒక రూపాయన పోతాయి. ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిపోతాయి. నీ శరీరాన్ని కూడా నువ్వు ఎక్కడ తీసుకెళ్ళావు, ఎక్కడే ఉంటుంది, అది భూమిలో కలిసిపోయింది అంతే. నీ ఆత్మ ఎక్కడి నుంచి వచ్చిందో మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఈ శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఇది చనిపోయిన తర్వాత భూమిలో కలిసిపోయింది. నీ యాత్ర ముగిసిపోగానే భూమిలో కలిసిపోయింది. అందుకే పౌలు గారు అన్నాడు, ఒకటో తిమోతి పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం అంటాడు, తిమోతి, మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకుపోలేము. ఏం తీసుకొచ్చావండి వచ్చేటప్పుడు? నువ్వు పోగు కూడా తీసుకురాల. తల్లి గర్భములో నుండి ఎలా వచ్చావు? వివస్త్రుడు అయి వచ్చావు. మళ్ళీ ఎలా వెళ్తావు? అలానే వెళ్తావు, ఇకేం ఉండదు. అందుకే అన్నపానములు వస్త్రములు కలిగి ఈ లోకంలో మనం సంతృప్తిగా బ్రతుకుతాము అని అంటాడు. కాగా అన్న వస్త్రములు గలవారమై ఉండి వాటితో తృప్తి పడుచు సంతృష్టి సహితమైన భక్తి చేద్దాం అని అన్నాడు. సంతృష్టి సహితమైన భక్తి గొప్ప లాభదాయకం.
దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో సంతృప్తిగా ఉండు. పదివేలు శాలరీ ఇస్తే యేసు నామమున ఆ పదివేలు శాలరీ నీకు తగ్గట్టుగా ఖర్చు పెట్టుకో. దాంట్లోనే సేవింగు, దాంట్లోనే ఇంటి ఖర్చులు, దాంట్లోనే అద్దె. ఎంత సంతృప్తిగా ఉంటుందో తెలుసా? కోట్లున్నోడు కూడా సంతృప్తి పడడు. ఉన్న శాలరీలో సంతృప్తిగా బ్రతకగలిగితే నీ యాత్ర ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశీర్వాదకరముగా ఉంటుంది. అలా కాకుండా సనుగుతూ గొనుగుతూ, అదిగో ఆ అరణ్యంలో వాళ్ళ ఆకులు వాళ్ళు రాలిపోయారు కదా ఇశ్రాయేలీలు, ఏమంటారు? మాకు మాంసం లేదు, మాకు కూరగాయలు లేవు, మాకు కీరకాయలు లేవు అని ఏడ్చి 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 ఏడ్చిన వాళ్ళందరూ వాళ్ళ మాంసం గొంతులో ఉండగానే ఆ మాంసం ముక్కులో గుంచి బయటకు వచ్చేలాగా తిన్నారట. ఆ మాంసం గొంతులో ఉండగానే తెగులు వచ్చి వాళ్ళందరినీ నాశనం చేసింది. అసంతృప్తిగా బ్రతికేవాడు ఈ లోకంలో తన యాత్రను ఆనందంగా, ఆహ్లాదంగా, ఆశీర్వాదకరంగా ముగించలేడు. సనుగుడు గొనుగుడు సాతానుగాడు నీ ఇంట్లోకి ప్రవేశించడానికి ద్వారాన్ని తెరుస్తుంది. కానీ స్తుతి నువ్వు ఎక్కడున్నా చూడండి, యేసయ్య నీ ఇంటిలోకి రావడానికి ద్వారాన్ని తెరుస్తుంది. సంతృప్తిగా బ్రతుకుతూ ఉన్న దాంట్లో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎవరైతే ఉంటారో వారితో యేసయ్య అంటాడు. యేసయ్యతో ఉండే యాత్ర అది ఆనంద యాత్ర, ఆత్మీయ యాత్ర, నూతన యెరూషలేముకు తీసుకెళ్లే యాత్ర. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నువ్వు అన్నపానాలు కలిగి వస్త్రాలు కలిగి ఉన్నావా? దేవునికి స్తోత్రం చెప్పు. రెండు అంగీ కలిగి ఉన్నావా? పేదవాడికి కొంచెం పెట్టు, నువ్వు కూడా సంతోషంగా బ్రతుకు. నీ యాత్రలో నీకు ఎదురయ్యే ప్రతి యాత్రికుడికి నీ దగ్గర ఉంటే ఎంతో కొంత పెట్టు. వస్త్రాలు లేని యాత్రికుడు కనపడ్డాడా? ఒక వస్త్రం ఉంటే ఒక వస్త్రం ఇచ్చేసేయి, నువ్వు సంతృప్తిగా ఉంటావు. ఆకలితో పేద యాత్రికుడు ఏమన్నా కనపడ్డాడా? దేవుడు నిన్ను ప్రేమించి నీ యాత్రలో నీకు కొంచెం ఆహారాన్ని అన్నపానీయాలు ఎక్కువ ఇచ్చాడా? పక్కనోడి కొంచెం పెట్టు, వాడు కూడా సంతోషంగా నీతో పాటు యాత్ర కొనసాగిస్తాడు. వాడు పేదరికంలో ఉంటే పేదవాడికి కొంచెం దానం చేయి, వాడు కూడా సంతోషంగా నీతో పాటు యాత్రను కొనసాగిస్తాడు. అసలు నిజమైన పేదవాడు ఎవడో తెలుసా? అన్నీ ఉండి అసంతృప్తిగా బ్రతికేవాడు నిజమైన పేదవాడు. ఏమి లేకపోయినా ఉన్న దాంట్లో శుభ్రంగా సంతృప్తిగా బతికేవాడు నిజమైన ధనికుడు, నిజమైన యాత్రికుడు. ఆ యాత్రికుడు తన ప్రయాణం అంతటి కూడా సంతోషంగా, సమాధానంగా, ఆహ్లాదంగా, ఆరోగ్యంగా, ఆనందంగా కొనసాగిస్తాడు, అలాగే ముగిస్తాడు. మూడోది, ఈ లోకంలో పరదేశులంగా ఉన్న మనం భయంతో బ్రతకాలి. పేతురు గారు ఏమంటారంటే ఒకటో పేతురు పత్రిక ఒకటి పదిహేడులో, పక్షపాతం లేకుండా క్రియలను బట్టి ప్రతివానికి తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేస్తున్నారు కదా. అయితే మీరు గుర్తుపెట్టుకోండి, మీరు పరదేశులై ఉన్నంత కాలము భయముతో గడుపుడి. ఎందుకంటే ఆయన పక్షపాతము లేకుండా తీర్పు తీరుస్తాడు. దేన్ని బట్టి? మీ క్రియలు.
ఈ యాత్రలో మీ క్రియలు పాపపు క్రియలైతే, మీ మాటలు, మీ తలంపులు, మీ చూపులు, మీ ప్రవర్తన అంతా కూడా ఈ యాత్రలో చెడ్డదైతే గుర్తుపెట్టుకోవాలి, ఆయన పక్షపాతం లేనోడు. ఉన్నోడికి ఒక రకంగా, లేనోడికి ఒక రకంగా తీర్పు తీర్చడు. అందరికీ సమానంగా తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పు నీ క్రియలను బట్టి తీరుస్తాడు. ఈ యాత్రలో ఎప్పుడు నీ సొంత రక్షణను కాపాడుకుంటూ ముందుకు సాగాలి. మాటల్లో, చేష్టల్లో, క్రియల్లో, ప్రవర్తనలో, అన్ని విషయాల్లో భయం భయంగా బ్రతకానుగాడు వీటిని దొంగిలిస్తాడేమో, శత్రువు నా రక్షణను, నా విశ్వాసమును, నా పవిత్రతను, నా పరిశుద్ధతను దొంగిలిస్తాడేమో అన్న భయముతో, వణుకుతో, భక్తితో బ్రతకాలి. పావురము మీరు అలా మీ దగ్గర ఉన్న గింజలు చల్లితే వస్తుంది, వచ్చింది. కానీ మనుషులు ఉన్నంతసేపు అది యథేచ్ఛగా తిందో. అది ఒక్క విత్తనం ఒక్కసారి తిని పదిసార్లు దిక్కులు చూస్తుంది, అటు ఇటు ఇటు అటు చూస్తాం. అంత భయంగా బ్రతికిద్ది పావురం. క్రైస్తవుడు కూడా పావురం వలె బ్రతకాలి, భయం భయంగా, భయం భయంగా. ఈ యాత్రలో నేను చేస్తున్న పని మంచిదా చెడ్డదా? నేను చేసే ప్రతి క్రియను బట్టి నాకు తీర్పు ఉంటుందే, నా నోటి మాటను బట్టి, నా క్రియలను బట్టి, నా చేష్టలను బట్టి, నా ప్రవర్తన బట్టి నాకు తీర్పు ఉంటదే అన్న భయముతో ప్రతి క్రైస్తవుడు పావురం వలె బ్రతకాలి. ఒక పని చేస్తే ఒకటికి పది సార్లు ఆలోచించాలి. ఇది చేస్తే ఏమవుద్దో, అమ్మో తప్పైద్దేమో, ప్రభు ఉగ్రత నా మీదకి వస్తుందేమో అన్న భయంతో బ్రతికితే నీ యాత్ర ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశీర్వాదకరముగా సాగిద్ది. నాలుగవది, చివరిది, ఈ లోకంలో మనం పరదేశులం కాబట్టి మనం జయించాల్సిన మొట్టమొదటి మూడు ఏంటంటే, మన మొదటి శత్రువు ఎవరు అని చెప్పగానే మనం ఏం చెప్తాం? సాతాన్ అంటాం. నేనేమంటానంటే నీ మొదటి శత్రువు నీ శరీరం. నీ శరీరాన్ని ఈ యాత్రలో నువ్వు జయించాలి. శరీరానికి ఉన్నంత బద్ధకం అసలు సాతానుగాడికి కూడా ఉండదు. వాడు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాడు. మనమే దేవుని పిల్లలని చెప్పుకుంటాం, క్రైస్తవం అని చెప్పుకుంటాం. మనం మాత్రం ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు నిద్రపోవటం, ఎప్పుడు తినటం, ఎప్పుడు తిరగటం, ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాం. పాప భూయిష్టమైన క్రియలు చేస్తాం. మన యాత్ర గుర్తుపెట్టుకోండి, శత్రువులతో నిండి ఉంది. ఈ యాత్ర ఎప్పుడు యుద్ధభూమి. యోబు గారు ఏమన్నాడు? నరుని జీవితము యుద్ధభూమి. ఈ యుద్ధ భూమిలో నువ్వు ఎలా ఉండాలి? మొదటగా నువ్వు జయించాల్సింది నీ శరీరాన్ని. నాలుగు గంటలు లేచి ప్రార్థన చేయాలన్న ఆశ నీకుంటది, ఆసక్తి ఉంటుంది. కానీ లేచి ప్రార్థించే ఆసక్తి ఉండదు. ఎందుకంటే శరీరం ఉంటుంది, ఇది బలహీనమైంది, కొంచెంసేపు పండుకో కొంచెంసేపు పండుకొని పండబెట్టింది. కానీ ఆత్మ సిద్ధమే. కానీ ఆత్మను లేవనీయదు, శరీరము పండబెట్టిద్ది.
ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే మొదట నీ శరీరాన్ని జయించాలి. ఈ శరీరాన్ని ఎవడైతే జయిస్తాడో వాడు యాత్రను వాడు సజావుగా కొనసాగిస్తాడు. రెండవది లోకం. లోకం నిండా ఏముందంట? పాపం. లోకంలో ఉన్న పాపాన్ని ఎవడైతే జయిస్తాడో వాడు యాత్ర సజావుగా కొనసాగిస్తాడు. మూడవది సాతాను. ఈడు దాడి ఎక్కువ చేస్తాడు కాబట్టి ఈడు ఎప్పుడు మృంగుదుమా అని చూస్తాడు. కాబట్టి మూడవది సాతానును జయించాలి. ఈ మూడిటిని జయించుకుంటూ ఎవడైతే యాత్రికుడు తన యాత్రను కొనసాగిస్తాడో, యుద్ధ భూమిలో సర్వాంగ కవచాలు ధరించుకుని ఎవడైతే ముందుకు కొనసాగుతాడో, ఒకడు తన మలమూత్రములను విసర్జించినట్లు తన పాపాన్ని, తన శరీరాన్ని, సాతాను క్రియలను ఎవడైతే విసర్జిస్తూ ముందుకు కొనసాగుతాడో వాడు తన యాత్రను సజావుగా, ఆహ్లాదముగా, ఆరోగ్యముగా, ఆనందంగా, ఆశీర్వాదకరముగా కొనసాగిస్తాడు. ఒకటో పేతురు పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనం చదువుతున్నాను. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ఏం విసర్జించాలి? ఒకడు ఉదయకాలమున లేచి తన మలమూత్రములను విసర్జించినట్లుగా. విసర్జించిన మలమూత్రాలను మళ్ళీ ఎవడన్నా ఎత్తుకొని వస్తాడా? విసర్జించిన మలమూత్రాలు చూసినప్పుడు వాడు ముక్కు మూసుకుంటాడు. ఇంకొక రకం చెప్పాలంటే వాడిది వాడే కడుక్కోలేడు, అంత అసహ్యంగా ఉంటుంది కదా. ఒకడు పాపాన్ని కూడా అంత అసహ్యంగా విసర్జించాలి. విసర్జించిన దాని వైపు దాని వైపు కూడా చూడకూడదు, ముందుకెళ్ళిపోవాలి. నీ కళ్ళు పాపం చేస్తున్నాయా? విసర్జించు. నీ మనసు పాపం చేస్తుందా? విసర్జించు. ప్రతి పాపాన్ని ఎవడైతే విసర్జిస్తాడో, అసహించుకుంటాడో వాడు ఈ లోకయాత్రలో ఆహ్లాదంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరముగా కొనసాగిస్తాడు. మనం చంపలేము. ఈ శరీరం చేత పాపాన్ని, శరీర క్రియలను చంపలేము, కానీ ఆత్మ సహాయంతో చంపగలం. అందుకే మనందరం కూడా యాత్ర నేను ఒంటరిగా కొనసాగించలేకపోతున్నాను, పరిశుద్ధుడైన తండ్రి యేసుక్రీస్తు నామం పేరిట నువ్వు మాకు ఇచ్చిన ఆత్మ సహాయం మాకు అనుగ్రహించుము అని ప్రార్థన చేయాలి. ఆత్మ సహాయంతో ఒక క్రైస్తవుడు తన యాత్రను సక్సెస్ఫుల్గా కొనసాగించగలడు, అదేవిధంగా సక్సెస్ఫుల్గా ముగించగలడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము చంపివేయటం మానవులుగా, యాత్రికులుగా మన వలన కాదు. కాబట్టి మనందరం కూడా ఏమని వేడుకోవాలంటే, నాకు ఆత్మను అనుగ్రహించు తండ్రి అని వేడుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలోకి వస్తే శరీర క్రియలను విసర్జించే శక్తినిస్తాడు, లోకాన్ని విసర్జించే శక్తినిస్తాడు, సాతాను యొక్క క్రియలను విసర్జించే శక్తినిస్తాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడు, ముగిస్తున్నాను. నీ యాత్రలో నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? నీ యాత్రలో నువ్వు ఎలా జీవిస్తా ఉన్నావు? హనోకు అంటున్నాడు, మూడు వందల అరవై ఐదు సంవత్సరాలు నా యాత్రలో మూడు వందల సంవత్సరాలు నేను ప్రభుతో నడిచాను. ఆ నడక ఈ లోకంలో చావు చూడకుండానే నన్ను సజీవునిగా పరదేశకు చేర్చింది.
హనోకు వలె నీవు కూడా నీ యాత్రను సక్సెస్ఫుల్గా ముగించాలని కోరుకుంటున్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీ యాత్ర ఎన్ని సంవత్సరాలో నీకు తెలియదు. నా యాత్ర ఎన్ని సంవత్సరాలు నాకు తెలియదు. మన తల్లిదండ్రుల యాత్ర ఎన్ని సంవత్సరాలో మనకు తెలియదు. మన బంధువుల యాత్ర ఎన్ని సంవత్సరాలో మనకు తెలియదు. నీ భార్య యాత్ర, ఒక భర్త యాత్ర ఎన్ని సంవత్సరాలో తెలియదు. అయితే నీ యాత్ర ముగియగానే హనోకు వలె పరదేశకు చేరగలుగుతావా? అబ్రహాము వలె పరదేశిలో నీ కొరకు సింహాసనం ఎదురు చూస్తూ ఉంటుందా? పేదలాజరు వలె నీ యాత్ర ఇక్కడ ముగియగానే పరదేశిలో నీకు స్థానం ఉందా? లేదా పక్కనే ఉన్న పాతాళములో స్థానాన్ని సంపాదించుకుంటావా? నీ యాత్ర ఈ లోకంలో సజావుగా, క్షేమంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఆశీర్వాదకరంగా ఉండాలి. పరలోకంలో కూడా, I mean పరదేశిలో కూడా నీ కొరకు ఒక స్థానం సంపాదించుకునేలాగా ఈ భూలోకంలో పరలోకపు ఆనందాన్ని అనుభవించేలాగా ఉండాలి. నాతో కలిసి ప్రార్థించు. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడువైన రాజా, సూటిగా స్పష్టంగా నాతో మాతో మాట్లాడేవయ్యా. ఈ లోకయాత్ర కేవలం నాయన మేము పరదేశులం, పరవాసులం ప్రభా. నాయన కేవలం మేము యాత్రికులం, ఇక్కడికి వచ్చాము, మా పనిని మేము ఇక్కడ ముగించుకుంటాం. మళ్ళీ మా సొంత ఇల్లు అదిగో అక్కడే ఉంది, నువ్వు మా కొరకు స్థాపించి ఉన్నావు. మేము మళ్ళీ అదే ప్లేస్కి రావాలి. ఈ లోకంలో మేము ఉన్నంతకాలం సంతృప్తిగా బ్రతకాలి, భయభక్తులతో బ్రతకాలి, నాయన వాక్యాన్ని ఎదురుగా పెట్టుకుని బ్రతకాలి. పరిశుద్ధుడైన తండ్రి, పాపాన్ని విసర్జిస్తూ బ్రతకాలి. ఈ యాత్రలో నాయన శరీర దురాశలన్నింటినీ విసర్జిస్తూ బ్రతకాలి. అప్పుడే మేము మా సొంత ఇంటికి నిర్భయముగా రాగలుగుతాము. పరిశుద్ధుడైన తండ్రి, ఈరోజు వాక్యం విన్న మా బిడ్డలందరూ కూడా అలా నిర్భయముగా ఎక్కడి నుండి బయలుదేరి వచ్చారో అదే విధంగా నిర్భయముగా నీ దగ్గరకు రావాలి ఈ యాత్ర ముగించుకొని. దయచేసి మా బిడ్డలందరికీ అటువంటి కృపని దయచేయండి. అబ్రహాము ఏ విధంగా అయితే పరదేశులో సింహాసనం మీద కూర్చున్నాడో అదే విధంగా నాయన చనిపోయిన లాజరు ఈ ఈ లోకయాత్రలో నాయన నీతిగా జీవించి చనిపోయిన తర్వాత అబ్రహాము రొమ్మును ఆనుకోవటానికి ఎలా వెళ్ళాడో, హనోకు చనిపోకుండానే తన శరీరముతో ప్రయాణం చేస్తూ చేస్తూ ఒక యాత్రికుడిగా జర్నీ చేస్తూ చేస్తూ నాయన ఈ శరీరాన్ని నాయన నాయన విసర్జించి ఆయన ఆత్మను ధరించుకుని పరదేశుకు చేరుకున్నట్లుగా మేము కూడా పరిశుద్ధుడా అలా చేరుకోవాలి. ఈ యాత్ర మాకు ఆహ్లాదంగా, ఆనందంగా, ఆశీర్వాదకరముగా మార్చమని, చేతులెత్తిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమా ఘనతా ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.